ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. అమృతం కోసం క్షీరసాగర మథనంలో రాక్షసులకు అమృతం దక్కకపోవడంతో క్షీరసాగరం తీరాన్నే దేవదానవ సంగ్రామం చాలా భయంకరంగా జరుగుతూ ఉంటుంది. దేవతలు దానవులు చేసే మాయ వల్ల చాలా దుఃఖితులై శ్రీమన్నారాయణుని ప్రార్థించగా శ్రీహరి గరుడవాహనారూఢుడై ప్రత్యక్షం కాగానే రాక్షసుల మాయలు మాయమైపోతాయి. శ్రీహరి కాలనేమిని, మాలి, సుమాలి, మాల్యవానుడు అనే రాక్షసులను సంహరిస్తాడు ఆ యుద్ధంలో అని శుకమహర్షి దేవదానవ సంగ్రామం గురించి చాలా వివరంగా చెప్తాడు పరీక్షిత్ మహారాజుతో. అది మనం నిన్న విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 11వ అధ్యాయం, దేవాసుర సమర సమాప్తి. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. భగవంతుడి కృప వలన ఇంద్రుడు, వాయువు మొదలైన దేవతలకి ఆ మాయ నశించిన పిమ్మట తెలివి వచ్చింది. అప్పుడు వారు విజృంభించి రాక్షసులను మట్టుపెట్టారు. ఇంద్రుడు క్రోధంతో వజ్రాయుధం తీసుకుని బలిని చంపదలుచుకోగా ప్రజలు హాహాకారాలు చేశారు. అప్పుడు పైకెత్తిన వజ్రాయుధాన్ని పట్టుకుని ఇనుమడించిన బలంతో ధీరుడైన ఇంద్రుడు బలితో ఇలా అన్నాడు. ఓ మూఢుడా, ఎలాగైతే దొంగ మూర్ఖుల దృష్టిని బంధించి ధనం తీసుకుపోతాడో అలాగా నువ్వు కూడా నీ మాయతో మాయల స్వామిని అయిన నాతో గెలుద్దామనుకున్నావు. ఎవరైతే మాయతో స్వర్గానికి వెళ్ళాలనుకుంటారో అటువంటి అజ్ఞానులైన దుష్టులని నేను మొదటి మెట్టు నుంచే కిందకి తోసివేస్తాను. పదునైన ములుకోలు గల ఈ శతపర్వ వజ్రాయుధంతో దుష్టుడివి మాయావి అయిన నీ శిరచ్ఛేదం చేస్తాను. ఇంద్రుడి మాటలు విని బలి ఈ విధంగా పలికాడు. ఎవరు కాలప్రేరిత కర్మల వల్ల సంగ్రామానికి వస్తారో వారి కీర్తి, గెలుపు, ఓటమి లేక మృత్యువు కర్మల వలననే అవుతూ ఉంటుంది.
దీనిని పండితులు ఈ విశ్వం కాలంతో బంధింపబడడంగా భావిస్తారు. దీనిలో సుఖదుఖాలు కలగడం వలన వారు ప్రసన్నులు అవరు. దాని గురించి ఆలోచించను ఆలోచించరు. ఈ విషయంలో నిజంగా అజ్ఞానివి. నువ్వు జయాపజయాలలో నువ్వే సాధనమని అనుకుంటున్నావు. అందుకని నేను మర్మభేదాలు మరియు సాధుజనులు ఆలోచించవలసిన మాటలని తప్పుగా అనుకోను. కానీ నువ్వు అన్నవన్నీ సహిస్తాను. విధంగా ఇంద్రుడిని తిరస్కరించి అతనిపై లాగి లాగి తీవ్రమైన బాణాలను వేశాడు. అప్పుడు ఇంద్రుడు బలిపైన అమోఘమైన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. రెక్కలు తెగిన పక్షిలాగా బలి తన రథంతో పాటు నేలపైన పడి చనిపోయాడు. ఇక జృంభాసురుడు తన మిత్రుడు పడిపోవడంతో ఇంద్రుడితో యుద్ధం చేయడానికి వచ్చాడు. సింహంపై కూర్చున్న జృంభుడు దగ్గరగా వచ్చి గద పైకి ఎత్తి ఇంద్రుడి కంఠం యొక్క ఎముకల్ని కొట్టాడు. మళ్ళీ ఐరావతం కణతలపైన కొట్టాడు. ఆ దెబ్బకి అత్యంత బాధతో ఆ ఏనుగు తన మోకాళ్లపైన కూర్చుండిపోయింది. అప్పుడు మాతలి సారథి 1000 గుర్రాలు కట్టిన రథాన్ని తీసుకురాగా ఇంద్రుడు ఐరావతాన్ని వదిలి రథంలోకి ఎక్కాడు. అప్పుడు జృంభాసురుడు ఆ సారథిని ప్రశంసించి నవ్వుతూ నవ్వుతూ అతనిని త్రిశూలంతో కొట్టగా మాతలి సహించాడు. కానీ ఇంద్రుడికి కోపం వచ్చి వజ్రాయుధంతో జృంభుడి తల ఖండించి వేశాడు. నారద ఋషి వలన జృంభుడి పృథివిని బలుడు, నముచి మరియు పాకుడు అనే రాక్షసులు చాలా వేగంతో అక్కడికి వచ్చి ఇంద్రుడితో తలపడ్డారు. బలుడు 1000 బాణాలతో ఇంద్రుడి రథానికి ఉన్న 1000 గుర్రాలను కొట్టగా అవి చనిపోయాయి. పాకుడు మాతలిని 200 బాణాలతో కొట్టాడు మరియు రథకాడిని విరగకొట్టాడు. నముచి 15 బాణాలు వేసి సంగ్రామంలో మేఘంలా గర్జించాడు. ఆ అసురుడు ఇంద్రుడి రథము ఇంకా సారథి మాతలిని సూర్యుడిని వర్ష ఋతువులో మేఘాలు కమ్మేసినట్లు కమ్మేశాడు. ఆ తరువాత ఇంద్రుడు శత్రువులను చంపడానికి వజ్రాయుధాన్ని ఎత్తి రాక్షసులు చూస్తూ ఉండగానే బలుడు మరియు పాకుడు శిరస్సులను నరికివేశాడు.
అప్పుడు నముచి శోకం క్రోధంతో కూడిన ఆతృతతో ఇంద్రుడిని కొట్టడానికి గంట బంగారంతో అలంకరించబడిన ఒక శూలం తీసుకుని వచ్చి, ఇంద్ర, ఇప్పుడు ఈ త్రిశూలంతో నిన్ను చంపేస్తాను అని దాన్ని విసిరాడు. ఇంద్రుడు ఆకాశ మార్గంలో ఆ త్రిశూలం రావడం చూసి తన బాణాలతో దాన్ని 1000 ముక్కలు చేశాడు. అప్పుడు కోపితుడై వాడి తల నరకడానికి వజ్రాయుధంతో మేడపైన కొట్టాడు. కానీ ఆ వజ్రాయుధంతో ఆశ్చర్యంగా నముచి మెడ మీద చర్మం కూడా తెగలేదు. అది చూసి ఇంద్రుడు ఇలా అనుకున్నాడు, ఆశ్చర్యంగా ఉందే, ఏ వజ్రంతో నేను ఈ వృత్రాసురుడిని చంపివేశానో అదే వజ్రాయుధాన్ని నముచి చర్మం తిరస్కరించింది. ఇంకా నేను దీనిని చేతిలో పట్టుకోను, ఇది ఇప్పుడు కట్టెతో సమానం. ఏమిటిది? దధీచి బ్రహ్మతేజం ఇప్పుడు ఇలా నిష్ఫలమైంది. ఈ విధంగా ఇంద్రుడు దుఃఖిస్తూ ఉండగా ఆకాశవాణి ఏమంది, ఓ ఇంద్ర, నువ్వు శోకించవద్దు. నా వరం వల్ల రాక్షసుడు తడి వస్తువుతో కానీ పొడి వస్తువుతో కానీ చావడు. వాడిని చంపడానికి వేరే ఉపాయం ఆలోచించు. ఆ తరువాత సముద్రుడి నురగ ఇంద్రుడి దృష్టికి వచ్చింది. అతడు ఇలా ఆలోచించాడు, ఈ జలం నురగ తడి కాదు పొడి కాదు. ఇలా ఆలోచించి ఆ నురగని చేతిలోకి తీసుకుని నముచి తలని నరికేశాడు. ఈ విధంగా ఇంద్రుడు, వాయువు, అగ్ని మరియు వరుణుడు మొదలగు దేవతలు రాక్షసులని సంహరించారు. ఓ రాజా, దానవుల నాశనం చూసి బ్రహ్మదేవుడు నారదమునిని దేవతల వద్దకు పంపాడు. అప్పుడు నారదుడు దేవతల వద్దకు వెళ్ళి, ఓ దేవతలారా, నారాయణుడి కృపతో మీ అందరికీ అమృతం దొరికింది. మీకు అన్ని విధాలుగా కీర్తి మరియు సంపద లభించాయి. ఇంకా యుద్ధాన్ని విరమించండి అన్నాడు. నారదుడి మాటలు విని మిగిలిన రాక్షసులు బలిచక్రవర్తి మృతదేహాన్ని తీసుకుని అస్తాచలానికి వెళ్ళిపోయారు. అక్కడ వారి గురువు శుక్రాచార్యుడు కాళ్ళు చేతులు తెగిపోయిన వారికి, శిరస్సు తెగి ఉన్న వారికి సంపూర్ణ ఆరోగ్యం వచ్చేటట్లు తన సంజీవని విద్య వల్ల చేశాడు. ఆ తరువాత బలిచక్రవర్తి దేహం పైన తన చేతిని నిమరగా అతని శరీర అవయవాలన్నీ మళ్ళీ చైతన్యం పొంది శక్తిమంతుడై తన స్మృతి తిరిగి రాగా లేచి కూర్చున్నాడు. ఓ రాజా, బలిచక్రవర్తి తన పరాజయం వల్ల బాధపడలేదు. ఎందుకంటే అతను సంసార తత్వవేత్త మరియు జ్ఞాని కదా.
ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 11వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని 12వ అధ్యాయం శ్రీహరి మోహిని రూపం చూసి శివుడు మోహించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.